సో బేసిక్లీ ఏంటంటే ఇక్కడ కూడా సైంటిఫిక్ రుజువులతోనే మాట్లాడుతున్నా అండి. ఎవరైతే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తారో వీళ్ళందరిలో కూడా స్లీప్ డిసిప్లిన్ బెటర్గా ఉంటుందని గమనించాం. అయితే ఈ ఎక్సర్సైజ్ యాక్టివిటీ ఎటువంటిది ఉండాలి అని చూస్తే పేషెంట్ కంఫర్ట్ బట్టి ఉండాలి. అంటే ఆ పర్సన్కి ఏది సూటబుల్ అయితే చేయాలి. బట్ ఇన్ జనరల్ రికమెండెడ్ గైడ్లైన్స్లో బ్రిస్క్ వాకింగ్ అనేది మేము రికమెండ్ చేస్తాం. ఈ బ్రిస్క్ వాకింగ్ కూడా half an hour of walking covering about 3 kilometers, 30 నిమిషాల్లో 3 కిలోమీటర్లు కవర్ చేసే విధంగా చేసిన వాళ్ళల్లో ఎక్కువ శాతం స్లీప్ డిస్టర్బెన్స్ లేకుండా పడుకుంటున్నారు గమనించారు. అయితే ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ ఎక్సర్సైజ్ అనేది ఎప్పుడు చేయొచ్చు అంటే ప్రతి ఒక్కరికి ఉదయం పూట చేయడం కుదరదు. అయితే anywhere between 4 to 6 hours before onset of sleep exercise అనేది ఉండాలి. దాని తర్వాత కానీ ఉంటే ఇది బాడీ మీద యాక్టివిటీని పెంచుద్ది కాబట్టి బ్రెయిన్లో ఆన్సెట్ ఆఫ్ స్లీప్ డిలే అయ్యేదానికి ఆస్కారం ఉంది. అందుకోసం ముందు నిద్ర కన్నా ముందు అబౌట్ 6 o'clockకే మీ ఎక్సర్సైజ్ యాక్టివిటీ కంప్లీట్ చేసుకుంటే బెనిఫిషియల్గా మనకి స్లీప్ సైకిల్ మెయింటైన్ అయ్యే విధంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే దీర్ఘకాలంలో ఒక డిసిప్లిన్డ్గా ఎక్సర్సైజ్ చేస్తారో ఆ ఎక్సర్సైజ్లో meditation, yoga, tai chi plus brisk walking ఇవన్నీ చేసిన వాళ్ళల్లో లాంగ్ టర్మ్ sleep బెనిఫిట్స్ ఉన్నాయని గమనించారు. మరి ఇక్కడ నేను ఎగ్జామ్షన్గా మాట్లాడట్లేదు, మీకు నచ్చిన స్పోర్ట్స్ వాడడం అంటే చేయడం వల్ల మీకు నష్టం అయితే లేదు. బట్ ఇన్ జనరల్ రికమెండేషన్స్ అయితే ఇవి. ఇలా చేసిన దానివల్ల స్లీప్ డిసిప్లిన్ మెయింటైన్ అవుతూ long term beneficial effects of sleep మనకి వచ్చే విధంగా ఉంటాయి.